మనసా వాచా కర్మణ మనస్ఫూర్తిగా నిన్ను నమ్మి నీ జీవితంలోకి వస్తుంది నీ జీవిత భాగస్వామి. నీ ఆనాటి పరిస్థితులు ఆర్థికంగా బలపడాలి, సమాజంలో నీకొక పరపతి రావాలి అన్న నీ మనసులోని దురుద్దేశాలతో నీ జీవితంలోకి నీ భార్యను ఆహ్వానించావు. ఒక స్థాయికి స్థితికి వచ్చి ఈ రోజున ఒకలాంటి అసంతృప్తితో అనునిత్యం మనసుని గాయం చేసేలా మాట్లాడే హక్కు నీకెవరిచ్చారు? నేను అందగాణ్ణి, నేను తెలివైన వాణ్ణి, నా తెలివికి నా అందానికి నువ్వు తగిన దానివి కాదు అన్నప్పుడు ఎందుకు నీ జీవితంలోకి ఆహ్వానించావు? ఆహ్వానించింది కాకుండా అంటే ఈ రోజున నువ్వు దొరకడం అదృష్టం అని అనగలుగుతున్నావు. నీ అదృష్టానికి నిచ్చెన ఒక సాధనమే ఆమె కదా. ఈరోజు ఎందుకు అలా అంటున్నావు? అవును, నువ్వు అందం, నీ పరపతి ఉంది, నీ అందం నాకు దక్కని రోజున, నీ పరపతిలో నేను భాగస్వామి కాలేని రోజున, నీ అందం ఉంటే నాకేంటి, నీ పరపతి ఉంటే నాకేంటి, అంతే కదా. అంటే నీ బంధానికి నువ్వే విలువివ్వనప్పుడు ఇదేనా నీ వ్యక్తిత్వం?